కేసముద్రం PASCS పాలక వర్గం పునరుద్ధరించినటువంటి సందర్భంగా ఆఫీసులో ఒక సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి మా చైర్మన్ గారు దీకొండ వెంకన్న గారు మరియు డైరెక్టర్లు, వచ్చినటువంటి పత్రికా విలేకరులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలు. మేము ముఖ్యంగా కొన్ని విషయాలు కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది కాబట్టి ఈ రోజు మేము ఈ నిర్ణయం తీసుకొని పత్రికా ముఖంగా ప్రజలకు కొన్ని విషయాలు తెలియజేసినటువంటి ఆవశ్యకత ఉన్నది. మేము PACS ఎన్నికలైన 2020లో మా పాలక వర్గం ఏర్పాటయ్యేటువంటి సందర్భంలో కనీసము ఒక నాలుగు కుర్చీలు కూడా లేవు ఈ సొసైటీలో. మేము పాలక వర్గంగా ఏర్పాటైన తర్వాత ఒక నాలుగు కుర్చీలు లేనటువంటి ఈ సొసైటీలో మేము వచ్చిన తర్వాత ఈ కేసముద్రం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘానికి గతంలో చూసినటువంటి ఎలాంటి గుర్తింపు లేనటువంటి ఈ సంఘాన్ని మా పాలకవర్గం ఏర్పడిన తర్వాత ఇప్పుడు మీరు చూసేటువంటి ఈ స్థాయికి మేము ఈ కమిటీ ఆధ్వర్యంలో అందరి సహాయ సహకారాలతో, అధికారుల సహకారంతో మరి అభివృద్ధి చేయడం జరిగింది.